జంతు ప్రేములకందరికీ ఒకటే మనవి, మీ పెంపుడు కుక్కల్ని జంతువుల్ని ప్రేమించండి, కానీ మా బిడ్డల ప్రాణాల కంటే ఎక్కువ ప్రేమించకండి అని మరొకసారి మనవి చేస్తున్నాను. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లోని పెంపుడు కుక్కలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరూ జాగ్రత్త పడాలని, మనుషుల ప్రాణమానాలకు ఇబ్బందిగా ఉందని చెప్పి మేము ఈరోజు కార్పొరేషన్లో తెలియజేయడం జరిగింది. ఈరోజు సంతపేట ఒక నెల కిందట సంతపేట ఒక చిన్న బిడ్డ మర్మాంగాన్ని కొరికితే ఆ స్కిన్తో పాటు ఊడొచ్చి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకొని ఆ స్కిన్ సర్జరీ చేసుకునేదాకా వచ్చిన పరిస్థితి. నిన్న చూసినట్టే 2 రోజుల ముందర కపాటిపాలెంలో మణికట్టు మీద అరకిలో కండని కొరికి పక్కన పారేసింది. అది కూడా పెంపుడు కుక్కే. ఆ బిడ్డను కనీసం పరామర్శించనాటికి కూడా జంతు ప్రేమికులు ముందుకు రాకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. మీ బిడ్డకి ఈ విధంగా జరుగుంటే ఇట్లే గాల్లో వదిలేస్తారని మరొకసారి తెలియజేస్తున్నాం. లేదు, ప్రాణాల కంటే, మనుషుల ప్రాణాల కంటే జంతువులే మీకు ఎక్కువ అనుకుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు కమిషనర్ గారు మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది.